అదా మీరు చెప్పండి, అసలు ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ పరిపాలన?
బ్రహ్మాండంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి పరిపాలన హైలైట్ గా ఉంది. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన ఎట్లా చేసిండో రేవంత్ రెడ్డి అట్లా చేస్తున్నాడు. ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఓరవక రేవంత్ రెడ్డి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అది కాదు, ఊర్లు పల్లెటూరులో పోయి చూడమను, పల్లెటూరులో పోయి ప్రచారం చేసుకోమని చెప్పు, అసలు ఎంక్వైరీ చేయమను. మొత్తం కాంగ్రెస్ పార్టీకే ఇదిగా ఉంది. రుణమాఫీ చేసిండు, రైతు బంధు ఇస్తుండు, నాలుగు విడతలు రుణమాఫీ చేస్తానన్నాడు KCR. ఒక్కసారి కూడా చేయలే. 8 సంవత్సరాలు ఉంచుండు చేస్తా చేస్తానని, 8 సంవత్సరాలు వడ్డీకి సరిపోలేదు. రైతులు కూలబడి ఇప్పుడు వడ్డీ కట్టలేక చేస్తున్నాడు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రుణమాఫీ చేస్తే రైతులు హ్యాపీగా ఉన్నారు. అదే బోనస్ కూడా కింటకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాడు. మంచి ఏ పార్టీ మంచిగా చేస్తుంది అంటే కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తుంది. బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. ఏ ఊరిని అడిగినా, ఇంత బిడ్డని అడిగినా, అక్కని అడిగినా, చెల్లెని అడిగినా బ్రహ్మాండంగా ఉందని చెప్తుర్రు. పోయి ఊళ్ళలో పోయి అడిగి చూసుకోమను. కాంగ్రెస్ పార్టీకే మంచి మెజార్టీగా మంచి పరిపాలన ఉంది అని నేను అనుకుంటున్నా. జనం కూడా అంటున్నారు అందరూ.
అంటే ముఖ్యంగా మీ రైతులందరూ KCR పక్షానే ఉన్నారని చెప్పేసి ఇటు కేటీఆర్ చెప్తున్నాడు, అది నిజమేనా అసలు?
KCR ఏం చేసిండని రైతులు అంటారండి. KCR ఏం చేసిండు? రైతుల్ని అసలు లోపల నెట్టేసిండు. రైతులకి ఏమి ఇచ్చిండు ఆయన? ఒక 4,000 5,000 రైతు బంధు ఇచ్చిండు అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా 6,000 ఇస్తున్నాడు రైతు బంధు. ఇంకా అంతకన్నా ఏం కావాలి? బ్రహ్మాండంగా ఉంది, మంచిగా వ్యవసాయం చేసుకుంటుర్రు. రైతు పండించుకుంటే ఎకరానికి
నీళ్ళు వస్తలేమని చెప్పేసి ఉంటారు, నిజమేనా అసలు అది?
ఏం నీళ్ళు వస్తలేవు కాలువలో.
కాలువ
నువ్వు ఆ KCR కొట్టకపోతాడు, అన్ని నీళ్ళు వస్తున్నాయి కాలువలో. చూడమాను, పోయి చూడమానండి. కాలువ బ్రహ్మాండంగా ఎట్లా పై నుంచి కింద దాకా ప్యాకెట్లు పొర్లి సముద్రంలో కలుస్తున్నాయి నీళ్లు. ఇంకా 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 ఏడో ఎవరికి తక్కువైనా నీళ్ళు?
2 లక్షల రుణమాఫీ చేయలేదని చెప్తున్నారు.
2 లక్షల రుణమాఫీ చేసిండు. కానీ ఇప్పుడు ఒక్క కుటుంబంలో ఇద్దరు పేర్లు అంటానా అయ్యమన్నా లోపాలు అంటే సరిదిద్దుకోమని చెప్పిండు రేవంత్ రెడ్డి. సరిదిద్దుకుంటే అవి కూడా వేస్తానని చెప్పిండు. ఇంకా ఇంకా అంతకనే ఏం కావాలి?
అంటే ఇప్పుడు రేషన్ కార్డులు అయినా సరే ఇందిరమ్మ ఇండ్లు అయినా ఇంకా రావట్లేదని చెప్పేసి అంటున్నారు.
అందరికి వచ్చినాయి. ఇవన్నీ దుష్ప్రచారాలు చేస్తుండు, అభాండం నిప్పు కాల్చి రేవంత్ రెడ్డి మీద వేస్తుండు, అంతే, ఏమి లేదు.
10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇచ్చిర్రా?
వాళ్ళు ఇయ్యదు, 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇయ్యలేదు. ఇప్పుడు రేషన్ కార్డులు మొత్తం మార్చుకోమని రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. అందరూ సర్వే జరుగుతూనే ఉంది, మార్చుకుంటూనే ఉన్నారు. బ్రహ్మాండంగా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
అంటే రీసెంట్గా ఇప్పుడు KCR కూడా ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అన్యాయాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్తా అంటున్నాడు, ఏమంటారు అసలు?
మరి ఇన్నాళ్ళు ఎందుకు బయటకు వెళ్తలేదు? ఆ ఫామ్ హౌస్లో ఎందుకు కూర్చున్నాడు? మరి ఇన్నాళ్ళ నుంచి బయటకు వెళ్ళొచ్చుగా, ఎమ్మంటే మంచి ప్రచారం చేయవచ్చుగా, మరి ఎందుకు చేయలేదు?
మరి మంచి మంచి పనులే చేసిండు కదా, ఎందుకు చేయలేదండి? చేస్తే చేస్తే బయటకు ఆయన మొహం లేక దాంట్లో కూర్చున్నాడు. ఇంకేం చేస్తాడు ఆయన?
ఏం చెప్తారు అసలు మీరు రైతుల తరపు నుంచి వెళ్ళి తెలంగాణకు ఏం చెప్తారు అసలు మీ రైతుల పార్టీ, మీ రైతుల తరపు నుంచి వెళ్ళి?
మా రైతుల తరపు నుంచి తెలంగాణలో రేవంత్ రెడ్డికి దండం పెడుతున్నారు. బ్రహ్మాండంగా పరిపాలన ఉంది, ఎక్కడ గొడవ లేదు, ప్రశాంతంగా పరిపాలన, తెలంగాణ ప్రశాంతంగా ఉంది. అదే టీఆర్ఎస్ అంటే ఆ జెండాలు కట్టం, ఈ జెండాలు కట్టం, ఆ డప్పులు కొట్టం, ఈ డప్పులు కొట్టం, తైతక్కలు ఆడతారు. ఇప్పుడు ఏడన ఉందా తైతక్కలు? ప్రశాంతంగా మంచిగా ఉంది. ఇప్పుడు రాష్ట్రం కూడా కూల్గా ఉంది, బ్రహ్మాండంగా నడుస్తుంది, మంచి పరిపాలన ఉంది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న తీరు, అంటే ప్రజలలోకి వెళ్తున్న తీరు అందరికీ సమన్యాయంగా ఉందా?
ఆ సమన్వయంగానే నడిచింది. ఇవాళ ఎమ్మెల్సీ ఇప్పుడు వాళ్ళైతే బ్రహ్మాండంగా వాళ్ళ మూటలు వీళ్ళ మూటలు తీసుకున్నారు. ఇవాళ ఎవరు రూపాయి లేకుండా పేదోళ్లకు పంచిర్రు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎమ్మెల్సీ బ్రహ్మాండంగా ఇప్పుడు శంకర్ నాయక్ ఇచ్చింది, దయాకర్కి ఇచ్చింది, విజయశాంతికి బ్రహ్మాండంగా ఎవరికి వాళ్ళు ఏ గొడవ లేకుండా బ్రహ్మాండంగా ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
విజయశాంతి.
ఏ పాలన మంచిది అనుకోవాలి? డబ్బులు ఇచ్చి కొనుక్కునే పాలన మంచిదా, ఉచితంగా ఇప్పుడు కష్టపడ్డోడికి ఇచ్చింది మంచిది అనుకోవాలన్నా? బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా మాకైతే హ్యాపీగా ఉంది.
ఏం చెప్తారన్న లాస్ట్కు చివరగా రైతుల తరపు నుండి ఏం చెప్తారు అసలు మీరు?
చెప్తుంది కదా, రైతుల తరపున వండి బ్రహ్మాండంగా నడుస్తుంది, బ్రహ్మాండంగా దండం పెడుతున్నారు రైతులు, రుణమాఫీ చేసిండు, బ్రహ్మాండంగా పంటలు పండుతుంది. ఎకరానికి 40 బస్తాలు పంటలు పండిస్తున్నాం, నీళ్ళ ఇబ్బంది లేదు, కరెంట్ ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా నడుస్తుందని అనుకుంటూనే ఉన్నాం.
అంటే KCR హయాంలోనే రైతులు సుఖశాంతులతో ఉన్నారని చెప్పేసి కూడా చాలా వరకు వార్తలు
2 సంవత్సరాలు నీళ్లు పడక బోర్లు ఎండిపోయి సచ్చినాం మేము, పొలాలు ఎండిపోయి వలసపోయినాం. ఇప్పుడు వలసపోయే పని లేకుండా హాయిగా హ్యాపీ యాడికి హాయిగా బతుకుతున్నాం.
ఇప్పుడే వలసలు పోతున్నారని వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు బ్రహ్మాండంగా బతుకుతున్నాం, గుండె మీద చేయి పెట్టుకొని నిద్రపోతున్నాం.
ఇప్పుడే వలసలు పోతున్నారని చెప్పేసి.
ఎకరానికి 40 బస్తాలు పండించుకొని హాయిగా హ్యాపీగా ఏ అప్పు గొడవ లేకుండా బతుకుతున్నాం.
సాగర్ కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే.
సాగర్ కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఆ కాళేశ్వరం కట్టిండు, ఒక 3 సంవత్సరాలకి కూలిపోయింది. ఇవి ఏం చేస్తుండని రేవంత్ రెడ్డి మీద బదనాం చేస్తుర్రు. ఈ అన్ని ఉట్టి మాటలు.
కట్టినప్పుడు నీళ్ళే వస్తున్నాయా? సాగర్.
రైతుని పోయి మీ మీడియా వాళ్ళు కనుక్కోరి, రైతుని పోయి కనుక్కోరి, ఏం చెప్తారో బ్రహ్మాండంగా చెప్తారు, దాంట్లో ముచ్చటే లేదు. రేవంత్ రెడ్డి పాలన బ్రహ్మాండంగా ఉంది.